మేము పేదవాళ్ళని అందరూ రమణ గారు లాగో నూటలాగో చరిప రాధకృష్ణ లాగో ఐక్యూబ్ చాలా గొప్పగా ఉండదు నైన్టీ పర్సెంట్ చాలా మంది చదువుకోవాలి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు రమణ సార్ మా ఊళ్ళో ఫస్ట్ బిఏని నేను ఆ రోజుల్లో మీరు నమ్మండి మా లాంటి పేదవాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు మేము బిఏలు ఎంఏలు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ లో ఉండడం వల్ల ప్రశ్న పత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం మేమేమయ్యాం గుమ్మస్తాలు అయ్యాం క్యూలు అయ్యాం అటెండర్లు అయ్యాం ఈ దేశ సార్వభౌమ కాపాడే జవాన్లు అయ్యాం ఈ దేశ ఇంటర్నేషనల్ కాపాడే పోలీసులు అయ్యాం కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన ఏమయ్యారు దేపికే మైఎస్ కలెక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు డాక్టర్లు అయ్యారు వాట్ నాట్ తనకు ఒప్పలేరు వెరీ హ్యాపీ కానీ విద్యుత్ ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుంది అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో బికాస్ ఆఫ్ దీస్ తెలుగు అండ్ ఇంగ్లీష్ అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చిన చాలా గొప్పోడైపోయాడు తెలుగు వచ్చిన చాలా చాలా పోయాడు అది కాకుండా ఉండాలంటే విద్యుత్ ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా నేను కోరుకుంటున్నా కాబట్టి పెద్దలు మీరు కూడా దయించి మమ్మల్ని ఆ యాంగిల్లో మాట్లాడి ప్లీజ్ నిశ్శబ్దం ఇంగ్లీష్ కూడా మరొక చెప్పండి రావణా సార్ మీ దండం పెడతా అదే సార్ ప్రాథమిక విద్య తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉండాలి దిట్స్ మై హంపుల్ రిక్వెస్ట్ ప్లీజ్ ఎడి హౌ చాల ధన్యవాదము